Hi and welcome. ఇవాళ మనం మాట్లాడుకోబోయే టాపిక్ ప్రతి సాఫ్ట్వేర్ ఎంప్లాయీ లైఫ్లో ఒక ఫేవరెట్ డైలాగ్. అదేంటంటే, సార్, నేను లీవ్ పెడుతున్నాను. ఇది ఒక్క లైన్ కాదు, ఇది ఒక ఫీల్. ఎందుకంటే ఈ డైలాగ్ వెనక ఉన్న కథలు, ఎమోషన్స్, సీక్రెట్ జాయ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ లైఫ్ అంటే డెడ్లైన్స్, మీటింగ్స్, డెలివరబుల్స్, ప్రొడక్షన్ ఇష్యూస్తో కష్టాల మేళం. ఇలాంటివి మధ్యలో ఒక్క లీవ్ తీసుకోవడం అంటే చిన్న ట్రిప్కే కాదు, ఒక మెంటల్ వెకేషన్కి కూడా సమానం. కాబట్టి సార్, నేను లీవ్ పెడుతున్నాను అనే డైలాగ్ ఒక చిన్న బ్రేక్కు సింబల్గా మారిపోతుంది. చూడండి, లీవ్ అనగానే రెండు రకాల రియాక్షన్స్ ఉంటాయి. పర్సనల్ రీజన్స్, పెళ్లి, బర్త్డే, ట్రావెల్, లేక సింపుల్గా నిద్రపుచ్చుకోవడానికి. Emergency reasons, family health, urgent పనులు లేదా మానసిక ప్రశాంతత కోసమే. కానీ అసలు సీక్రెట్ ఏమిటంటే, చాలామంది లీవ్ పెట్టినప్పుడు ఆ మొదటి మెసేజ్ పంపే ఫీలింగ్ ఒక హిడెన్ సంతోషం. ఇక మనం రియల్ లైఫ్ సీన్స్ చూద్దాం. సీన్ ఒకటి, శుక్రవారం లీవ్ పెట్టేస్తే అద్భుతమైన లాంగ్ వీకెండ్ ప్లాన్. మైండ్లో ముందే గోవా ట్రిప్, కానీ స్లాక్ స్టేటస్లో మాత్రం పర్సనల్ రీజన్స్. సీన్ రెండు, సోమవారం లీవ్ పెట్టేస్తే వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా ఆప్షన్ ఉన్నా లీవ్ పెట్టడం వేరు ఫీలింగ్. ఎందుకంటే ఆ రోజు మిగతా వాళ్ళంతా మీటింగ్స్లో ఇరుక్కుపోతే మనం మాత్రం స్నూజ్ మోడ్లో. సీన్ మూడు, ఒక్కరోజు లీవ్ పెట్టినా ముందు రోజు ఆఫీస్లో ఏకంగా సెలబ్రేషన్ మూడ్. రేపు లీవ్ ఉంది కాబట్టి ఈ రోజు ఏ టెన్షన్ లేదు అన్నట్టే. సీన్ నాలుగు, ప్లాన్ చేసుకుని లీవ్ పెట్టడం కంటే స్పాంటేనియస్గా సార్, రేపు రాలేను అంటే వచ్చే ఫ్రీడమ్ అనుభూతి చెప్పలేనిది. Section four, manager reaction comedy. ఇక మేనేజర్ రియాక్షన్ కూడా ఒక పెద్ద స్టోరీ. కొంతమంది మేనేజర్లు సరే, టేక్ కేర్ అని ఇస్తారు. కొంతమంది మాత్రం ఈ డెలివరబుల్ ఎవరూ హ్యాండిల్ చేస్తారు అని వెంటనే అడుగుతారు. అప్పుడు మనం మనసులో నేను లేకపోతే కూడా కంపెనీ ఆగదు సార్ అని అనిపిస్తుంది. ఒక లీవ్ పెట్టిన వెంటనే వచ్చే రిలీఫ్ అంటే మినీ వెకేషన్కు వెళ్లే ముందు వచ్చే ఎక్సైట్మెంట్ లాంటిదే. ఆ రోజు మీటింగ్స్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. లేట్ నైట్ కాల్స్ ఉండవు. ఈమెయిల్స్ చదవాల్సిన పనిలేదు. ఒక చిన్న మీ టైం దొరికినట్టే. అందుకే ఈ డైలాగ్ సార్, నేను లీవ్ పెడుతున్నాను సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఒక ఎమోషనల్ కోడ్గా మారింది. చివరగా, చాలామందికి లీవ్ పెట్టడం అనేది సెల్ఫ్ కేర్ కూడా. కానీ వాస్తవం ఏంటంటే మనం ఎంత లీవ్ పెట్టినా తిరిగి ఆఫీస్ వెళ్ళగానే మౌంటైన్ ఆఫ్ టాస్క్స్ మనకోసం రెడీగా ఉంటాయి. అయినా ఆ ఒకరోజు లీవ్ ఇచ్చే సంతోషం ఇంకేదీ రీప్లేస్ చేయలేం.
అందుకే software employees లీవ్ అంటే ఇంత ఇష్టపడతారు. Outro, smiling, friendly tone. మరి మీరు ఎప్పుడైనా చివరి నిమిషంలో "సార్, నేను లీవ్ పెడుతున్నాను" అని చెప్పారా? మీ ఫన్నీ లీవ్ ఎక్స్పీరియన్స్ కామెంట్స్లో షేర్ చేయండి. ఇలాంటివి మరిన్ని రసప్రదమైన టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం, అప్పటి వరకు హ్యాపీ లీవ్ ప్లానింగ్.